నమస్తే అండి, నేను మీ Divya. Welcome back to my channel Vizag secret flavours. ఈరోజు ఒక టేస్టీ స్నాక్ చేసి చూపిస్తానండి. ఈ శనగలు మనందరికీ తెలుసు కదా, వీటితోనే టేస్టీ ribbon పకోడి చేస్తున్నానండి. కొన్ని ప్రాంతాల వారు దీన్నే ఆకు పకోడి అని కూడా అంటారు. ఇలాంటి రెసిపీస్ చేసుకునేటప్పుడు గుల్లగా రావడానికి వేడి నూనె కానీ లేదా బటర్ కానీ వేసుకుంటాం కదా, ఈ రెసిపీకి మాత్రం అవేటి వేయాల్సిన అవసరం లేదు. ఈ శనగల్ని పొట్టుతో పాటు ఇందులో వేస్తాను. సో అందువల్ల ఇవి ఆటోమేటిక్గా గుల్లగా వస్తాయి. వాటికి ప్రత్యేకంగా వేడి నూనె కానీ బటర్ కానీ వేసుకోవాల్సిన అవసరం లేదు. మిక్సర్ జార్లో ఒక కప్పు శనగల్ని వేసుకొని ఈ శనగల్ని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. అదే ఎక్కువ క్వాంటిటీలో కానీ చేస్తున్నట్లయితే ఈ శనగల్ని మిల్లులోని పౌడర్ చేసుకోవచ్చు. ఇలా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి మనం పప్పు బయట నుంచి కొని తెచ్చేటప్పుడు మెత్తగా ఉంటుంది కదా, అప్పుడు ఏం చేయాలి అంటే పప్పుని ఒక గంట రెండు గంటలు ఎండలో పెట్టుకోవాలి. అప్పుడు అవి ఎప్పట్లాగా మళ్ళీ క్రిస్పీగా అయిపోతాయి. అప్పుడు పౌడర్ చేసుకోవచ్చు. పప్పు మెత్తగా ఉండేటప్పుడు మిక్సీ చేసుకుంటే పిండి కూడాను అంత ఫైన్గా రాదండి, అక్కడక్కడ కొంచెం పలుకుల్లా ఉండిపోతుంది. ఈ పిండిని గిన్నెలో వేసేస్తున్నాను. శనగలు ఏ కప్పుతో అయితే కొలుచుకున్నామో అదే కప్పుతోని బియ్యం పిండి రెండు కప్పులు వేసుకోవాలి. పిండిలో రుచికి తగినంత ఉప్పు, టేస్ట్ కోసం ఒక స్పూన్ వాము, ఇంకా ఒక స్పూన్ కారం పొడిని వేసుకొని పిండిని ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు పిండిలో కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ నేను వేస్తున్న నీళ్లు వేడి నీళ్ళు కాదండి, నార్మల్ రూమ్ టెంపరేచర్ ఉన్న నీళ్లు. ఈ పిండిలో నేను వేడి నూనె కానీ బటర్ కానీ లేదా వేడి నీళ్ళు ఇలాంటివి ఏటి వేయలేదు. అయినా కానీ ఇవి చాలా క్రిస్పీగా వస్తాయి. పప్పుని తొక్కతో పాటుగా వేసుకోవడం వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో చూసారా? పిండిని ఈ విధంగా కలిపేసుకోవాలి. మరీ గట్టిగా కాదు, అలా అని పల్చగా కూడా కాదు. కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని ట్వంటీ మినిట్స్ అలా మూత పెట్టేసి ఉంచేద్దాం. దాని తర్వాత ribbon పకోడి చేసుకోవాలి. ఇరవై నిమిషాల తర్వాత డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ని వేడి చేసుకోవాలి. జంతికల గొట్టంలో ఇలాంటి ప్లేట్ ఒకటి ఉంటుంది. దీన్ని రిబ్బన్ పకోడీకి యూజ్ చేస్తాం. ఇప్పుడు ప్లేట్ ఫిక్స్ చేసుకున్న తర్వాత జంతికల గొట్టంకి లైట్గా నీళ్ళు రాసుకొని ఉంచుకోవాలి. పిండిని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని కొంచెం కొంచెం పిండిని జంతికల గొట్టంలో పెట్టుకోవాలి. జంతికల గొట్టంకి ఫుల్గా పై వరకు పిండిని వేసేసుకోకుండా కొంచెం గ్యాప్ వదిలేయాలి. అలా ఉంచుకుంటే కళాయిలో పిండి వేసేటప్పుడు ఈజీగా ఉంటుంది ప్రెస్ చేసుకోవడానికి. ఇవన్నీ ప్రిపేర్ చేసుకునేలోపు ఆయిల్ కూడా వేడైపోతుంది. మిగిలిన పిండికి గాలి తగలకుండా మూత పెట్టి ఉంచుకోవాలి.
ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ రిబ్బన్ పకోడీని వేసుకోవాలి. ఇలా వేసేటప్పుడు ఫ్లేమ్ని హైలో పెట్టి వేసుకోవాలి. అప్పుడే ఈ ribbon pakodi అనేది గుళ్ళగా వస్తాయి. అదేవిధంగా ఆయిల్ కూడా పట్టకుండా నీట్గా ఉంటాయి. ఇలా వేసుకున్న తర్వాత వెంటనే కలిపేయకుండా ఒక నిమిషం హై ఫ్లేమ్లో అలాగే ఉంచితే అవి గట్టిపడతాయి కొంచెం. అప్పుడు వాటిని టర్న్ చేసుకోవాలి. ఒకసారి టర్న్ చేసుకున్నాక ఈ నురగంత తగ్గుతుంది కదా, అప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. వీటిని ఒక్కసారి చేసి పెట్టుకుంటే వన్ మంత్ వరకు స్టోర్ ఉంటాయి. ఇలా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అవ్వడానికి నాకు five to six minutes time అయితే పట్టింది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. కానీ తీసుకునే ముందు మీడియం ఫ్లేమ్లో కాకుండా ఫ్లేమ్ హైలో పెట్టి బాగా వేడెక్కిన తర్వాత అప్పుడు తీసుకోవాలి. ఏ మాత్రం నూనె వాటికి పట్టున్నా కానీ అదంతా వదిలేసి నీట్గా ఉండి స్టోరేజ్ కూడా ఎక్కువ రోజులు ఉంటుంది. చూసారా, నూనె కూడా ఎక్కువగా పీల్చుకోలేదు. ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూసారా. ఇప్పుడు మిగిలిన పిండితో కూడా ఇదే విధంగా వేసుకోవాలి. ఈ పిండితోని ribbon pakodi మాత్రమే కాకుండా మీకు కావాలంటే జంతికలైనా వేసుకోవచ్చు. పప్పుని కొంచెం డిఫరెంట్ వేలో యూస్ చేసుకోవడం వల్ల మన స్నాక్స్ ఎంత ఈజీగా ఇంకా టేస్టీగా చేసుకోవచ్చో చూసారు కదా. మరి మీకు ఈ వీడియో నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి మీరు ఎప్పుడైనా స్నాక్స్ని ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తుంటే కామెంట్స్లో చెప్పేయండి.